అందరికీ నమస్తే అండి. టాలీవుడ్కు ప్రస్తుతానికైతే అసలు రోజులు బాగాలేవనే చెప్పాలి. వరుసగా ఫ్లాపులు పడతా ఉన్నాయి. సో సినిమాలకేమో బడ్జెట్ ఎక్కువ పెట్టేస్తున్నారు, అంచనాలకు మించి, అంటే పెట్టాల్సిన దానికంటే ఎక్కువ ఖర్చు పెట్టేస్తున్నారు. దాన్ని బలవంతంగా జనాల మీదకు రుద్దేస్తున్నారు. బాబు మేము భారీగా ఖర్చు పెట్టి తీసాము అని చెప్పి ప్రభుత్వాలను ఒప్పించి, మరి ప్రభుత్వాలను ఎలా ఒప్పిస్తున్నారో తెలియదు కానీ టికెట్ రేట్లు పెంచేస్తున్నారు బలవంతంగా. 150 ఉన్నది 250 చేస్తున్నారు, 200 ఉన్నది 300 చేస్తున్నారు. విపరీతంగా టికెట్ రేట్లు పెంచేసి ఏమనంటే మేము ఎక్కువ రేటు పెట్టి సినిమా తీసాము, మేము రికవర్ అవ్వాలి, లేదంటే సినిమా రంగం నష్టపోద్దని చెప్పి సెంటిమెంట్ దెబ్బ కొడుతున్నారు. సినీ రంగం దెబ్బగా ఉంటుంది, వేలాది మంది రోడ్డును పడతారు, లక్షలాది మంది దీన్ని నమ్ముకొని ఉన్నారు, కాబట్టి మీరు ఆదుకోవాలి, మీరు రేట్లు పెంచడానికి అనుమతి ఇవ్వాలని చెప్పి సెంటిమెంట్ కబుర్లు పెడుతున్నారు. అంతంత పెట్టి సినిమాలు తీయడం ఎందుకు, జనం మీద రుద్దడం ఎందుకు? సో ఈ మధ్య ఈ 4 నెలల్లో వరుసగా ఫ్లాప్లు వస్తున్నాయి. అది ఎవరికి దెబ్బ? సినీ రంగానికి దెబ్బ, ప్రేక్షకుల జేబుల వల్ల, చూసినోడికి సాటిస్ఫాక్షన్ కూడా ఉండదు. అలా ఇటీవల వచ్చిన అన్ని సినిమాలు దెబ్బపడ్డాయి. జూన్లో కన్నప్ప సినిమా ఎన్నో అంచనాలతో వచ్చింది. ఆ సినిమా దాదాపుగా 180-200 కోట్ల వరకు బడ్జెట్ పెట్టారు. ఆ సినిమా 100 కోట్లకు పైగా లాస్. సో ఆ తర్వాత మంచు విష్ణు గారు అయితే అఫీషియల్గా ఎక్కడ ఏం మాట్లాడలేదు. ఈవెన్ ఆ బయ్యర్లు, డిస్ట్రిబ్యూటర్లు కూడా అడ్రస్ లేరు. ప్రస్తుతానికి అంతర్గతంగా సెటిల్ చేసుకోవడానికి వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆ సినిమా భారీ లాస్ అయింది. ఆ తర్వాత జూలైలో వచ్చిన హరిహర వీరమల్లు ఇంకో లాస్. ఆ సినిమా కూడా బయ్యర్లు, డిస్ట్రిబ్యూటర్లు చాలా డిస్టర్బ్ అయిపోయారు ప్రస్తుతానికి. అది కూడా ప్రస్తుతానికి సెటిల్మెంట్ జరుగుతుంది. ఎందుకంటే చాలా చోట్ల అట్లీస్ట్ 50% కూడా రికవరీ కాలేకపోయారనమాట. ఆ సినిమా కూడా పెద్ద ఫ్లాప్గా మూట కట్టుకుంది. ఈ సినిమాకు కూడా భారీగానే నష్టాలు వచ్చాయి. Pre release business Pawan Kalyan గారు క్రేజ్ ఉండటంతో 3.5-4 సంవత్సరాల తర్వాత ఈ సినిమా రిలీజ్ అవడంతో విపరీతమైన క్రేజ్ ఉంది. అందులో పవన్ కళ్యాణ్ గారి సినిమా ఎంతగా ఉన్న ఒక్క యావరేజ్ అనే టాక్ వస్తే చాలు డబ్బులు వచ్చేస్తాయన్న నమ్మకంతో భారీ రేట్లతో కొన్నారు. సో కొన్న ఎక్కడా కూడా 60-70% కూడా రికవరీ అవ్వలేదు. ఓవరాల్గా ఈ సినిమా కూడా ఒక 60 కోట్లకు పైగా లాస్లో ఉంది అనేది ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. అంటే అఫీషియల్గా ఇవేవి లెక్కలు రావు. ఆ తర్వాత వచ్చిన వార్ 2 సినిమా అండ్ కూలీ సినిమా, ఈ రెండు కూడా, కూలీ కాస్త పర్వాలా, మొత్తం మీద ఇండియా మొత్తం మీద చూసుకుంటే ఆ సినిమాకి పెట్టింది, ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది, ఆ సినిమాకి వచ్చిన కలెక్షన్స్లో ఒక్క 12 కోట్లు ఎంత తేడా ఉంది, 12 కోట్లే లాస్ అయింది, అంతకన్నా లాస్ లేదు. కానీ వార్ 2 సినిమా మాత్రం ఇండియా మొత్తం మీద సుమారుగా 85 కోట్లు లాస్ అంటున్నారు. ఓన్లీ తెలుగులోనే ఈ సినిమాకి అటు ఇటుగా ఒక 20-25 కోట్ల వరకు లాస్ ఉండొచ్చు అనేది చెప్తున్నారు. ఓవరాల్గా ఒక 80 కోట్ల వరకు నష్టం అంట వార్ 2 సినిమాకి. ఈ సినిమా 325 కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ చేస్తే యాజ్ ఆఫ్ టుడే ఉన్న మార్కెట్ ప్రకారం అంటే 20 రోజులు రన్లో 235 కోట్ల వరకు నెట్ కలెక్ట్ చేసింది. అంటే ఒక 90 కోట్లు ఇంకా లాస్లో ఉంది ఓవరాల్గా. ఓన్లీ తెలుగులో ఒక 25-30 కోట్ల వరకు లాస్లో ఉన్నట్టుగా లెక్కలు చెప్తున్నాయి. ఇంకా అఫీషియల్ లెక్కలు అయితే బయటకు రాలేదు. వార్ 2 సినిమా కూడా భారీ అంచనాలతో వచ్చింది. ఎందుకంటే Hrithik Roshan and junior NTR గారికి ఉన్న క్రేజ్ నేపథ్యంలో తెలుగులో భారీ రేట్లకు కొన్నారు. ఆ డబ్బులు రికవర్ అవ్వలేదు. ఇది ఇంకొక గట్టిగా ఇంకా మేబీ ఇంకా రన్ ఉండదు. థియేటర్స్లో ప్రస్తుతం ఆక్యుపెన్సీ బాగా తగ్గింది. హిందీలో ఏమో 16% యావరేజ్ థియేటర్స్ ఆక్యుపెన్సీ ఉంటే తెలుగులోనేమో 10% సీట్లు కూడా ఆక్యుపై అవ్వట్ల. అంటే 300 సీట్లు ఉన్న థియేటర్లో 30 సీట్లు కూడా ఫుల్ అవ్వట్లేదు. కాబట్టి ఈ సినిమాని ఇంకా ఆడించడం కష్టమే. 5వ తేదీన ఘాటీ రాబోతుంది. అంటే ఈ సెప్టెంబర్లో పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయి. ఘాటీ ఒకటి ఉంది, అండ్ మిరాయి ఒకటి ఉంది, దాంతోపాటు ఓజీ సినిమా ఉంది. పవన్ కళ్యాణ్ గారి కెరీర్లో maybe OG cinema highest collections వస్తుంది అని ఒక పాజిటివ్ వైబ్తో వస్తుంది ఈ సినిమా. నిజానికి హరిహర వీరమల్లు సినిమాకి అంత పాజిటివ్ వైబ్ లేదు. ఆ సినిమా ట్రైలరే చాలామందికి నచ్చలేదు. ప్లస్ డైరెక్టర్ మారడం, క్రిష్ గారు మొత్తం డైరెక్ట్ చేస్తుంటే ఒకలా ఉండేది, ఒక ఇంట్రెస్ట్ ఉండేది. కానీ మధ్యలో జ్యోతికృష్ణ చేతుల్లోకి రావడం, ఆ సినిమా షూటింగ్ మధ్యలో ఆగిపోవడం, అనేక బ్రేకులు పడడం, సో దాంతో ఆ సినిమా మీద ఎవరికి ఎక్స్పెక్టేషన్స్ లేవు. దానికి తగ్గట్టే ట్రైలర్ కూడా ఇంట్రెస్ట్గా లేదు. అందుకే ఆ సినిమా ముందుగానే అనుకున్నారు. కాకపోతే ఫ్యాన్స్ ఉన్నారు కదా, ఫ్యాన్స్ ఒక్కొక్క ఫ్యాన్ ఒక 2-3 సార్లు చూసినా సినిమాకు డబ్బులు వస్తాయి అనుకున్నారు. కానీ వాళ్ళు సోషల్ మీడియాకి పరిమితం అయ్యారు తప్ప సినిమా థియేటర్స్కి వెళ్ళి భరించడం వాళ్ళకు కూడా నచ్చలే. కానీ సోషల్ మీడియాలో ఎవరైనా ఫ్లాప్ అంటే ఒప్పుకునే వాళ్ళు కాదు. కానీ ఓజీ సినిమా అలా కాదు. ఓజీ సినిమా మొదటి నుంచి పాజిటివ్ వైబ్ ఉంది. పవన్ కళ్యాణ్ గారు సుజీత్ కాంబినేషన్ అనగానే ఒక వైబ్ క్రియేట్ అయింది. దానికి తగ్గట్టుగా వాళ్ళు రిలీజ్ చేసిన గ్లిమ్స్ కావచ్చు, ఫస్ట్ లుక్ కావచ్చు, టీజర్ కావచ్చు, I mean first single song కావచ్చు, రెండో పాట కావచ్చు, ఇవన్నీ కూడా విపరీతమైన క్రేజ్ పెంచుతున్నాయి, విపరీతమైన పాజిటివ్ వైబ్ పెంచుతున్నాయి. తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఒక చిన్న కొన్ని కొన్ని డైలాగులు అండ్ ఆ ఫైర్ స్టోమ్ మ్యూజిక్, ఆ పాట, ఇవన్నీ కూడా గూస్ బంప్స్ తెస్తున్నాయి. సో అందుకని ఓజీకి విపరీతమైన ప్రీ రిలీజ్ మార్కెట్ జరుగుతుంది, ప్రీ రిలీజ్ బిజినెస్ భారీగా జరుగుతుంది. ఈ సినిమా కాస్త అబోవ్ యావరేజ్ టాక్ వచ్చినా చాలండి, సినిమా రెవెన్యూ పరంగా కమర్షియల్గా పెద్ద సక్సెస్ అయిపోద్ది. సో సెప్టెంబర్లో అంచనాలన్నీ కూడా ఘాటి, మిరాయ్ అండ్ ఓజీ ఈ 3 సినిమాల మీద ఉన్నాయి. ఈ 3 సినిమాలు కొంచెం బడ్జెట్ ఎక్కువగానే పెట్టారు. సో ఓజీ మీద తెలుగు సినీ రంగం డిపెండ్ అయింది. ఎందుకంటే వరుసగా 3 నెలల నుంచి ఫ్లాపులు మూట కట్టుకొని వందల కోట్ల సినిమాలు పోయాయి. బయ్యర్లు ఎవ్వరూ కూడా సినిమా కొనడానికి భయపడుతున్నారు. సీనియర్లు, ఎక్స్పర్ట్లు, సినీ రంగంలో బయ్యర్లు ఆరితేరిపోయారు. అటువంటిది వాళ్ళు భయపడుతున్నారు. సినిమా వచ్చిందంటే కొనడానికి భయపడుతున్నారు. ఎందుకంటే కన్నప్ప, వీరమల్లు, వార్ 2 వేసిన దెబ్బలు అలా ఇలా లేవన్నమాట. సో అందుకే వాళ్ళు ఏంటంటే ప్రొడ్యూసర్లు ఏం చేస్తున్నారంటే సేఫ్గా అమ్మేస్తున్నారు. అమ్మేసి ఏమయ్యా థియేటర్లో రేట్లు పెంచుతున్నారు, మేము గవర్నమెంట్తో మాట్లాడుతున్నాము కాబట్టి ఏముంది కొనేయండి అంటున్నారు. కానీ తీరా ఎంత రేట్లు పెంచినా కంటెంట్ ఉంటే చూస్తారు తప్ప కంటెంట్ లేకపోతే ఎలా చూస్తారు?
100 రూపాయల టికెట్ 100 రూపాయలు ఉంటే సినిమా యావరేజ్ టాక్ వచ్చినా థియేటర్కి వెళ్ళి చూడడానికి ఇష్టపడతారు. 100 రూపాయల టికెట్ 200, 250 ఉంటే యావరేజ్ టాక్ వస్తే ఎందుకు చూస్తారు? అరే సినిమా టికెట్ రేట్లు పెంచారు, ఇప్పుడు ఎందుకు చూడడం, ఓటీటీలో వస్తుంది కదా చూద్దాంలే అనుకుంటున్నారు. అది ఎక్కువగా ఉంది. కాబట్టి టాలీవుడ్ ప్రస్తుతానికైతే మాత్రం సంక్షోభంలో ఉంది. నిజానికి టాలీవుడ్లో హిట్ పర్సంటేజ్ ఎక్కువగా ఉండదు. 100 సినిమాలు రిలీజ్ అయితే అందులో 60 సినిమాలు డబ్బులు బాగా వసూలు చేసాయనే పేరు ఉండేది. గత 5 సంవత్సరాలుగా ఇండియన్ సినిమా మార్కెట్ని టాలీవుడ్ శాసిస్తోంది. ఈవెన్ బాలీవుడ్లో సినిమాలు వరుసగా ఫ్లాప్ అవుతున్న దశలో టాలీవుడ్ బాలీవుడ్ మార్కెట్ను కూడా షేక్ చేసేంత దశకు వెళ్ళింది. అటువంటిది ఇప్పుడు ఈ 3 నెలల నుంచి వరుసగా ఫ్లాపులు వస్తుండటంతో టాలీవుడ్ కూడా చితికిలు పడే పరిస్థితి వచ్చిందనమాట. అందుకే సరైన సినిమాలు ఒక రెండో మూడో పడితే వందల కోట్ల బిజినెస్ జరిగితే అప్పుడు బాగుంటుంది. లేకపోతే మాత్రం తెలుగు సినీ రంగానికి కొన్ని దెబ్బలు తప్పవు, షాకులు తప్పవు. Thank you.